కానీ పార్టీలో కంట్రోల్ చేయట్లేదు కదా!
చట్టబద్ధంగా చెయ్యాలి. నేను అంటుంది చట్టబద్ధంగా చెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ మీద ఒక సమస్య జరిగింది, చట్టబద్ధంగా ఎదుర్కోవాలి.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటాం లేదా వ్యవస్థని మార్చేస్తాం అనుకుంటే అప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇదే పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఆరంభమైనటువంటిది రాబోయే పాతికేళ్ల దాకా వెళ్తుందా, యాభై ఏళ్ళ దాకా వెళ్తుందో తెలియదు. ఎందుకంటే ఇదివరకు ఇట్లాంటి తప్పు అనే వ్యవస్థలు ఉండే, అది పోలీస్ వ్యవస్థ, మీడియా వ్యవస్థ.
మళ్ళీ హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు ఆ వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ ఏమో కంప్లీట్ సరెండర్ టు పాలిటిక్స్, అధికారంలో ఉన్న వాళ్ళకి సరెండర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు భయపడుతున్నారేమో.
అదే సందర్భంలో మీడియా అనేటువంటి వ్యవస్థ పూర్తి బానిసత్వం అయిపోయింది, అటో ఇటు.
హ్మ్. ఎవరో ఒక వైపుకి. అంతే.
ఇంకా ఇంకెవడికి మాట్లాడతాడు?
హ్మ్.
ఎవడో మాట్లాడినప్పుడు ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
రౌడీ నాయకులు, ఫ్యాక్షన్ నాయకుల తరహాలోనే ఎవడు పవర్లో ఉంటే వాడి రాజ్యం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అది జరిగితే ఇంకా డెమోక్రసీ ఏముంటుంది?
ఈ ప్రతీకార వాంఛ అనేది ఇప్పట్లో అంటే ముగింపు ఉండదేమో దీనికి.
ఈ ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రతీకార దాడులు ఇప్పటికన్నా ఆపాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఓ శిలాఫలకం వేస్తే నువ్వు ధ్వంసం చేసావు, రేపు పొద్దున్న నీ శిలాఫలకం రెండో వాడు ధ్వంసం చేస్తాడు.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఓ విగ్రహం నువ్వు ధ్వంసం చేసావు, రేపు నీ విగ్రహాలు ఉంటాయా?
హ్మ్. అంటే ప్రజలకే చిరాకు రావాలి ఇంకా. ఆల్రెడీ వస్తుంది.
ఏ ఏముంది ప్రజలకి చిరాకు వచ్చి వీళ్ళిద్దరు కాకుండా మూడో వాడిని ఎన్నుకుంటున్నారా?
హ్మ్. హ్మ్.
ఎన్నుకోవాలనుకుంటే మూడో వాళ్ళు ఎవరున్నారు?
అంటే ఆల్టర్‌నేటివ్ లేరు అదే అంటున్నాను.
అదే కదా.
ఎన్నుకోవాలన్నా ఆల్టర్‌నేటివ్ కనిపించాలి కదా!
మరి ఇంకేంటి సమస్య?
స్ట్రాంగ్‌గా ఎవరో ఒకళ్ళు.
ఇంకెప్పుడు అవుతుంది?
హ్మ్. ఇంకా ఇది ఇలాగే కంటిన్యూ అవుతది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీలో ఏ అంశాలు కీలకమయ్యే అవకాశం ఉంది?
విభజన అంశాలు తొమ్మిది పది, సెక్షన్ తొమ్మిది, సెక్షన్ పది, సెక్షన్ పదకొండు.
హ్మ్.
తొమ్మిదిలో దాదాపుగా ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఉన్నాయి.
హ్మ్.
వివిధ కార్పొరేషన్లు ఇవన్నీ, ఇంక్లూడింగ్ ఏపీఎస్ఆర్టీసీ ఇట్లాంటివన్నీ కూడా.
అవును. హ్మ్.
వాటికి మన డబ్బులు మనకి ఇవ్వాలా, వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకోవాలా.
హ్మ్.
అందులో కొన్ని ఇప్పుడు ఆర్టీసీకి బోల్డ్ అంత భూములు హైదరాబాద్లో ఉన్నాయి.
హ్మ్.
దాంట్లో మనకి భూమి ఇస్తారా, భూమికి బదులుగా డబ్బులు ఇస్తారా?
హ్మ్. హ్మ్.
లేదు. అట్లాంటి కార్పొరేషన్స్ చాలా ఉన్నాయి, వాటికి సంబంధించి ఏమి ఇస్తారు?
హ్మ్. హ్మ్.
సెక్షన్ టెన్కి వచ్చేటప్పటికి యూనివర్సిటీలు వీటికి సంబంధించి మరి చెన్నారెడ్డి ఇది ఇట్లాంటి వాటిట్లో మనకి భూమి పంచి ఇస్తారా, లేకపోతే దాని బదులుగా డబ్బులు ఇస్తారా?
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అవి రెండు కలిపితే దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయలు రావాలి మనకి.
అబ్బో! హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి రెండు లక్షల లక్ష తొంభై వేల కోట్లు రావాలి.
హ్మ్.
ఈ లక్ష తొంభై వేల